Hi friends, all subscribers, మీ అందరికీ చాలా చాలా thanks. ఏంటంటే ఇంతవరకు నన్ను నడిపించింది మీరు, మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిజంగా మీరు లేకపోతే నేను లేను. మరి ఈరోజు వీడియో ఒకటి స్పెషల్గా చేస్తున్న ఇది. ఎందుకంటే మార్చ్ 29 మావోని బర్త్డే వీరభద్ర. మీ అందరూ అతనికి బ్లెస్సింగ్ ఇవ్వండి ప్లీజ్. మీ ఆశీర్వాదం అతనికి కావాలి. నిజంగా మీరు ఎలాగైతే నన్ను ప్రేమిస్తున్నారో అతన్ని కూడా ప్రేమించండి. ఎందుకంటే అతని గురించి ప్రత్యేకంగా నేను మాట్లాడుతుంటే నాకు కూడా అది అర్థమైతలేదు ఇంతవరకు. సెప్టెంబర్ 26 రోజు నా బర్త్డే. ఆ బర్త్డే రోజు అనుకోరాదు, అంటే నాకు ఒక మర్చిపోని గుర్తు అది నిజంగా. అది నాకు తెలుసు, అది అతనికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ అది నాకు మాత్రం తెలుసు. అది అప్పటి నుంచి ఇప్పటిదాకా నిజంగా తిడుతూనే ఉంటా, మళ్ళీ ప్రేమ చేస్తూనే ఉంటా. ఒకటి గుర్తు, నేనైనా సరే ఎవరైనా సరే కోపంతో మాట్లాడుతున్నప్పుడు అర్థం చేసుకోవాలి, అతని గురించి ఎందుకు కోప్పడుతున్నాను అని. అతను మంచిగా ఉండాలని ఒక్కొక్కసారి నేను కోపం అవుతూ ఉంటాను. అది ఎవరు కూడా చెప్పుకోవచ్చు ఎవరైనా సరే, బై నేను మాత్రం నేను చెప్తాను అది, ఎందుకంటే నాకు తెలుసు అది. నేను మాత్రం ఎవరినైనా సరే మంచిగా ఉండాలని నేను కోరుకుంటాను, ప్రేమిస్తాను, కోప్పడతాను. నిజంగా ఇది ఏంటంటే అతను మంచిగా ఉండాలని నేను కోరుకున్నంతవరకు నేను నిజంగా ఇది మరి అనుకోవచ్చు. చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, మరి ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా ఎప్పుడు ఇట్లా కాలేదు. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, నాకు విచిత్రం అనిపిస్తుంది, మరి జన్మ జన్మల బంధమా అని అన్నవాళ్ళు కూడా కొంతమంది చెప్పారు, లేదు శివ ఏదైనా జన్మలో ఏదన్నా ఇట్లా ఉంటేనే అట్లా జరుగుతుంది అది అని. నిజంగా నిజంగా అంటే అట్లా నిజంగా చాలా అంటే చాలా ఉన్నది, అది నాకు తెలుసు అది. మరి అతను ఎట్లా మాట్లాడుతాడో నాకు తెలియదు. ఒక్కోసారి చిన్నపిల్లవాడిలాగా చేస్తాడు, ఒక్కొక్కసారి మరి అది ఆయనకే తెలియాలి అది. నిజంగా నాకు మాత్రం నిజంగా నేనైతే అనుకున్నాను. అతని గురించి కూడా యూట్యూబ్లో కూడా పెడుతూనే ఉన్నాను, అందరికీ అర్థమైంది బాగా ఏంది అని. అది నన్ను ప్రేమ చేస్తే, నన్ను అభిమానిస్తే నేను అట్లా చూసుకుంటాను. నేను అందరిలాగా వాడుకొని వదిలేయడం చాలా చూసిన, అందరు నన్ను వాడుకున్నారు వదిలేసారు అనొద్దు, ఇంకా పేరు పెట్టను నేను. వాడుకొని వదిలేయడం అంటే మీటింగ్లలో పాటలు పాడాలి, కథం, అది అయిపోయినాక వదిలేయడం, అట్లా ఇదైనా నేను నిజంగా నేను మాత్రం అట్లా కాదు. నన్ను ప్రేమించిన వాళ్ళని నేను మాత్రం ఎప్పటికీ నేను మర్చిపోను నిజంగా. మరి ఇంకొక సబ్స్క్రైబర్ ఉన్నాడు. నేను పేరు చెప్తా అంటే, సార్ మీరు పేరు చెప్పొద్దు, నాది ఫ్రెండ్ అని చెప్పు అంతే, నేను అర్థం చేసుకుంటా అన్నాడు. మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను ఫ్రెండ్ అనే చెప్తున్నాను. ఆ ఫ్రెండ్ కూడా నిజంగా వీడియోని చూస్తూ ఉన్నాడు, దానికి కామెంట్స్ పెడుతూనే ఉన్నాడు. నిజంగా అతను కూడా మరి ఇంతవరకు ముఖం నేను ఏం చూడలేదు. అది ఈ మనిషి అయితే నేను నా పక్కనే ఉంటుడు కాబట్టి నేను చూస్తున్నా. ఆ వ్యక్తి మరి ఎవరో నాకు తెలియదు, ఇంతవరకు నేను చూడలేదు. నిజంగా తనకు కూడా హాయ్ ఫ్రెండ్, నీకు మళ్ళీ ఒక్కసారి నమస్తే. ఎందుకంటే మీరు అట్లా ఆలోచిస్తున్నారు నా గురించి. ఎందుకంటే ట్యాబ్లెట్ వేసుకోండి సార్, మీ ఆరోగ్యం మంచిది సార్, సార్ మీ వీడియోలు ప్రతిరోజు నేను చూస్తున్నానని ఒక్కొక్క కామెంట్లో నిజంగా ఇది ఏదో జన్మ అంటే నేను ఏదో పుణ్యం చేసుకున్నానేమో నిజంగా. ఈరోజు యూట్యూబ్ ద్వారా నేను ఆనందిస్తున్నాను నిజంగా. హాయ్ ఫ్రెండ్, నిజంగా నువ్వెక్కడ ఉన్నా నేను మాత్రం నిన్ను గుర్తు చేసుకుంటూనే ఉంటా ప్రతి ఒక్క వీడియోలో నిజంగా. తర్వాత హాయ్ ఫ్రెండ్, మరి వీరభద్ర కూడా మీరు హ్యాపీ బర్త్డే విషయం చెప్పు నేను కోరుకుంటున్నాను. కామెంట్ పెడితే నేను అతనికి చూపిస్తాను, కామెంట్ బాక్స్లో మీరు పెట్టండి, నేను అతనికి చూపిస్తాను, వీరభద్రకి నేను చూపిస్తాను. అయితే మరి ప్లాన్, ఆయన ప్లాన్ ఏముందో నాకు తెలియదు, నా ప్లాన్ ఏముందో నాకు కూడా తెలుస్తలేదు. ఎందుకంటే మొన్న 20 రోజుల దాకా నేను ఇంట్లోనే ఉన్నాను. అంటే పని ఆగింది, దాని గురించి పని ఆగిందని కాదు, నాకు కూడా కొంచెం అంటే అది నేను ఒకదానికి వేయాల్సింది ఇంకో దానికి ట్యాబ్లెట్లు ఇస్తున్నాను నేను. తర్వాత తెలిసిందంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని అన్నారు. నిజంగా ఇప్పుడు దాని గురించి నేను ఆలోచిస్తున్నాను. మరి ఎందుకంటే తను కూడా చేయాలని ఉన్నది నాకు, కానీ ఇక చూద్దాం అది ఎట్లా జరుగుతుందో చూడాలి. మరి తన ఆలోచన కూడా ఎట్లా ఉన్నదో తెలియాలి కదా నాకు. అదండి. హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ప్రతి ఒక్క వీడియోని మీరు చూడండి, ఇంకా కొంతమందికి చెప్పండి, లైక్ చేయమనండి, షేర్ చేయమనండి, ఇంకా కొత్త వారు కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఉంటాను, మీ Shivabhasker.